చెప్తుంటారు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఇందాక కోపం, వ్యామోహం గురించి మాట్లాడుకున్నాం. ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషం, కామం, ఈ అరిషడ్వర్గాలు అనేవి మనిషిని కృంగదీస్తాయి, తన సాధనని పెడదారిన వైపు పట్టిస్తాయి అని చెప్తుంటారు. ఈ ఈర్ష్య కావచ్చు, అసూయ కావచ్చు, ద్వేషం కావచ్చు, వీటిల్లో ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత మీలో వచ్చినటువంటి మార్పు.
ధ్యానానికి రాకముందు కూడా ఇలాంటివన్నీ మాలో ఉండే, వాటిని వాడుతూ ప పని పారికలు చేస్తుండేవాళ్ళమి. ఇప్పుడు వాడుతున్నాం వాటిని, కానీ వాడుతున్నాం అంతగా తెలుసుకొని వాడుతున్నాం. అంటే మనం ఇది కూడా మనం పనిచేసేటప్పుడు కూడా కాంపిటీషన్ ఉండాలి. కాంపిటీషన్ అంటే వాళ్ళకంటే మనం పక్కవాడు వెళ్తున్నాడంటే వాడికంటే ముందు వెళ్ళాలన్న ఒక వైరాగ్య భావం ఉండాలి. అంతేగాని అది ఒక ఒక పనికి సంబంధించిన ఉండాలి, కానీ లోపల అంతరాత్మను ఇబ్బంది పెట్టేది ఉండకూడదు.
ఓకే, అర్థమైంది.
దేశం మీద ఒక భార్య మీద ఒక ఫ్రెండ్షిప్ మీద కోపపడాలి, దేశం పడాలి, కానీ అదేంటే ఆ పని కోసమే తప్ప అది నీకు నీకు అది ఎఫెక్ట్ అవ్వకూడదు. అలా చేస్తే వెరీ గుడ్ అనమాట. ఇది మీ ధ్యానంలో తెలుసుకున్నాను అనమాట. అవసరానికి వాడుతుంది దాన్ని.
అంతకుముందు ఎరుక లేదు,
ఇప్పుడు ఎరుకుతోటి
ఎరుకులో
ఇప్పుడు ఎరుకతో చేస్తున్నారు.
ఎరుకుతో అన్ని పనులు చేస్తున్నాం. అదే ముద్దబాబు అంటాడు కదా, అంటే ఎవరినన్నా వాళ్ళని కోపంతో కొట్టాలంటే ఆ నిప్పు నిప్పు కಣ್ಣి ఉందనుకో, ఆ కప్పిని మన చేతితో తీసుకొని వాడి మీద వేయాలనుకున్నాం అనుకో,
ఫస్ట్ మంచిగా కాలుతుంది,
అట్లాగే ఇవన్నీ కూడా ఇంతకుముందు ఏంటంటే ఆ కోపతాపాలని ఏదో నేనే ప్రపంచంలో కష్టపడుతున్నాను, నేనే వాళ్ళందరూ ఊరుకుంటున్నారనే భావనతో కోపపడి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు అంత సీన్ ఏం లేదు, అందరూ మనకంటే చిన్న గొప్పవాళ్ళు కాబట్టి ఆ సమయంలో
అంటే ఇప్పుడు ఏం అర్థం అవుతుందంటే మాకు వర్క్ ఉదాహరణ ట్రావెల్ చేయడానికి వస్తుంది. ఇప్పుడు నేను వాడి మీద నేను నిన్న కోపడ్డా, ఇదే మా ఉదాహరణ మీద కోపడిన తర్వాత నేను అలా కళ్ళు మూసి చూస్తే ఈ కోపం ఎంతసేపు ఉంటుంది
అది దాని మీద మనకు ఆధారపడుతుంది ధ్యానం.
ఆధారపడి ఉంటుంది. అప్పుడు
పిల్లవాడు కోపానికి ఏడిచినప్పుడు వాడు కోపం ఎంతసేపు ఉంటుంది, చెమ్మన్న మారుతాడు,
వెంటనే మాత్రం మళ్ళీ ఆడుకుంటాడు.
మారిపోతాడు. అప్పుడు ఈ కోపం నేను కోపడ్డాను చూసిన తర్వాత చూస్తే సడన్గా అయిపోయింది, ఆ బాగానే మాట్లాడాను, ఓహో అంటే ఈ కోపం లేదు, మోయట్లేదు నేను అనే సంగతి అర్థం అవుతుంది.
ట్రావెల్ అవ్వట్లేదు, మొయ్యట్లేదు దాన్ని. క్యాప్ అంటే ఒక కోపం మాట నీ ఎంతసేపు ట్రావెల్ అవుతుందో నీ జ్ఞానాన్ని, నీ కెపాసిటీ మనం అలమార్చుకోవచ్చు, కొలత వేసుకోవచ్చు. నువ్వు నువ్వు భార్య మీద కోపడ్డా, పక్క వాళ్ళ మీద కోపడ్డా, కొలీగ్స్ మీద కోపడ్డా, కానీ ఒక కోపం మాట ఎమ్మన్నా మర్చిపోతున్నావా, దాన్ని మోసుకెళ్తున్నావా, అది ఒక్కదాంట్లో నువ్వు గమనించుకుంటే జ్ఞానంలో ఉండా అజ్ఞానంలో అర్థం అవుతుంది.
ఎస్ కస్ ఇప్పుడు నువ్వు భార్య మీద కోపడ్డా అర్థమైపోతుంది. ఈ భార్యలో కోపం నీ సాయంకాలం దాకా ఉందా, పది రోజులు ఉందా,
ఆ క్షణంలో మర్చిపోయావా, అది నీ జ్ఞానం ఎంతలో ఉందన్న సంగతి అది చెప్పుద్ది అనేది.
మర్చిపోయావా?
అప్పుడు ఈ కోప్పడ్డాము, ఏదో బాధ ఆవిడేదో కోప్పడింది, ఆ రోజు నువ్వు అట్ట అన్నావు కదా, నేను సైలెన్స్ చూసుకున్నా, భార్యను వదిలేసా, లేకపోయినట్టు ఏమయ్యో తెలుసా అన్నాడంటే వీడు ఓహో వీడు మోతున్నట్టు అర్థం
Correct
అది మనసులో పెట్టుకొని.
మనసులో పెట్టుకొని.
కాబట్టి ప్రతి విషయాన్ని కూడా కోపాన్ని కానీ మన ఒక పక్క కాంపిటీషన్ కానీ వీర్చి వీర్చి అంటే వీర్చిపడటంలో అది శాతగానితనం. వీర్చిపడటం అంటే వాడు ఎవడో ముందుకెళ్ళిపోతున్నారు, వాళ్ళు బాగున్నారు అనేదాన్ని దేశంగా భావిస్తే అది మన దేహానికి ఆ రుగ్మత తెచ్చుతుంది. కాబట్టి
కరెక్ట్ sir,
ఒక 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 రన్నింగ్ ప్లేస్లో నేను వెళ్తున్నాను, నేను ఎంతో కసిగా ఎక్సర్సైజ్ చేసి రన్నింగ్ చేసి ప్రాక్టీస్ చేశాను, నన్ను మించి ఒకని వెళ్తున్నాడంటే ఎంత కష్టపడి ఉంటాడు, దీన్ని యాక్సెప్ట్ చేయని అవసరం మెచ్చుకోవాలి.
కాంపిటీషన్గా తీసుకోవాలి. వాడు మనకంటే ఎంత కష్టపడ్డాడు, మనం వాడు కష్టాన్ని మెచ్చుకోవాలి. కానీ
కానీ నేను ఎదవను రాదు, ఏదో వాడికంటే క్వాలిటీస్ తగ్గించాను తిండిలోనో ఎక్సర్సైజ్లోనో లేదా నా బుద్ధిలోనో ఆ స్టామినా తక్కువ ఉన్నాను, వాడు ముందు వెళ్ళాడంటే వాడిని యాక్సెప్ట్ చేసి నాకంటే నన్ను పది నిమిషాలు నువ్వు ముందు వెళ్ళావయా అని చెప్పి వాడు కాళ్ళు పట్టుకొని యాక్సెప్ట్ చేయాలి కాబట్టి నేను తప్పుడు నేను తగ్గాను కాబట్టి ఆ పది నిమిషాలు నేను ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించాలి తప్ప వాడు ముందుకు వెళ్ళాడు, వాడు అలా వెళ్ళాడు ఎలా అనుకుంటే ఎట్లా ఉంటుంది
వాడి ముందు వాడికి ఏదో ఓనర్కి డబ్బులు ఇచ్చాడు, వాడికి ఏదో రాంగ్ పాయింట్లు ఇచ్చాడు, ఇలాంటివన్నీ మనిషిని
అంటే ఇవన్నీ ఆలోచనలు వేస్ట్, ఇవన్నీ ఆలోచనలు రాంగ్. ఎలా వెళ్ళాడు
చాలా అద్భుతంగా ఉంది సార్ మీరు చెప్పింది. మనకంటే ముందు వెళ్ళాడంటే మనకంటే ఎంతో హార్డ్ వర్క్ చేశాడు అతను.
అర్థం పది దాంట్లో ఎక్కడో మన లోపం ఉంది, యాక్సెప్ట్ చేయాలి.
ఎస్ యాక్సెప్ట్ చేయంటున్నాను అంతే.
యాక్సెప్ట్ ప్రేమతత్వాలు యాక్సెప్ట్ చేస్తే రేపు వాడికంటే ముందు వెళ్ళగలం తప్ప లోపాలు తెలుసుకోవాలి.
ముందు వెళ్ళగలుగుతాం, వెళ్ళపోయినా పర్లేదు, నేను తప్పు చేసిన సంగతి నీకు అర్థమవుతుంది తీసుకున్నాను. ఇది జ్ఞానం అంటే ఏం లేదు.
ఎక్కడ ఉందా, తిండిలోనా, టైం సెన్స్లోనా, లేకపోతే నేనా?
టైమింగ్ సెన్స్లోనా ఎక్కడ నేను ఈ టైం ఈ క్షణంలో ఎండ్లో నేను వాడితే ఎండు ఒక అంటే టచ్ అయిపోయి గీతకి టచ్ అయిపోయి ముందు వాడు ముందు వచ్చాడంటే ఎండు కూడా ఆ స్టామినా లేకపోయానంటే ఏ ఎక్కడ మిస్ చేశాను నేను? ఆ క్షణం ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళానా, లేదా సినిమా చూసాను, ఆ క్షణం ఎక్సర్సైజ్ చేయటం ఏం మిస్ అయ్యాను అని వెనక్కు చూసుకొని ఆ మిస్టేక్ తెలుసుకుంటే నెక్స్ట్ విన్ అవుతాం.
బాగుంది సార్. సార్, ధ్యానానికి ముందు చాలామంది నాలో ఈ భయాలు ఉన్నాయి, ఆ భయాలు ఉన్నాయి, ఇలాంటి భయాలు ఉన్నాయి, నేను ఇలా ఉండి ఎన్నో ఆ భయాలతో నా నా జీవితం అంతా నరకప్రాయం చేసుకున్నాను అని చెప్తుంటారు చాలామంది.
సత్యాన్ని
ధ్యానానికి ముందు మీలో ఏమైనా భయాలు ఉండేవా?
ఉంది.
ధ్యానంలో భయం అంటే మా అంత భయస్తులు ఎవరు ఉండరనే మేము అనుకుంటున్నాం.
మరి భయాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు సార్? ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే చాలామందికి భయం నుంచి బయటికి రావాలని చాలామందికి ఉంటుంది, కానీ దాని నుంచి ఎలా బయటికి రావాలో అర్థం కావట్లేదు వాళ్ళకి.
మేము ఇట్లాగే ఒక విషయంలో ఆడవాళ్ళు నవ్వుకున్నారు మా భయం గురించి. మేము మారిషస్ అని ఒక కంట్రీ వెళ్ళాం, మారిషస్ షూటింగ్కి వెళ్ళాం.
షూటింగ్కి
మారిషియస్,
వెళితే ఒక దీవిలో ఫైట్ చేస్తున్నాం, తమిళలో సినిమా. ఆ దీవిలో ఫైట్ చేసి అక్కడ పెద్ద వర్షం మేఘాలు అంతా వచ్చి ఉంటే షూటింగ్ ప్యాకప్ చేసి వస్తున్నాం. అంటే దీవి నుంచి సముద్రం నుంచి దారి ఒడ్డుకు రావాలి.
ఓకే,
ఆ సముద్రంలో అలలు దాటుతున్నప్పుడు బాగా గాలి ఎక్కువై అలలకి మా పడవ అంతా అటు ఇటు కుదిలిపోతూ ఉంది.
సగలు ఎక్కువ వచ్చేసింది.
మా పడవలో పది పదిహేను మంది ఆడవాళ్ళు చాలా మంది అంతా ఉన్నారు. వాళ్ళందరిలో కంటే ఎక్కువ భయపడింది మేమే.
అప్పుడు అన్నారు ఒక ఫైట్ మాస్టర్, ఒక ఫైటర్ అయ్యి ఉండి, అప్పుడు మాస్టర్ అవ్వాలి, ఫైటర్గా ఉన్నాం, ఫైటర్ అయ్యి ఉండి మీరు భయపడుతున్నారు ఏంటి
ఎంత భయపడుతున్నారేంటి అట్లాంటి భయం అంటే ఒక ఆడ మనిషి కంటే ఎక్కువ భయం ఉండేది. ఆ తర్వాత ఇవన్నిటి కూడా నాకు ఆ భయానికి కారణం ఇరవై సంవత్సరాల తర్వాత అర్థమైంది.
ఓకే.
అంటే మనిషిలో బలమైన కోరికలు కోరికలు ఎంత బలంగా అయితే ఉంటాయో అంత భయం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను హీరో అవ్వాలను, అప్పుడు మాకేంటి మేము తక్కువ స్థితిలో ఉండం, ఏదో ఏదో సాధించాలని, ఏదో హీరో అవ్వాలని, ఏదో రకరకాల ఆర్టిస్టులు అవ్వాలని, ఇంకేదో పెళ్లి చేసుకోవాలని, ఇట్లాంటి అన్నీ బోళ్ళన్నీ మనసులో పెట్టుకుని అన్నీ ప్రపంచంలో నేను అనిపించాలని, ఈ దేహం పోతే ఎన్ని నేను అనిపించలేనన్న భయం ఎక్కువ ఉండదు అప్పుడు.
ఓకే.
అప్పుడు అర్థమైపోయింది ఎంత బలమైన కోరికలు ఉంటే అంత భయానికి దారితీస్తారు సంగతి అర్థమైంది ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత.
కాబట్టి ఆ కోరికలన్నీ తీసేయాలి.
కోరికలు కాదు, కోరికలు తీసేయాలంటే కోరికలు లేకుండా అర్థాలు అర్థం చేసుకోవాలి.
ఓకే.
కోరికలు తీసేయకూడదు. ఇప్పుడు మేము కోరికలు అన్నీ అన్నీ మేము చేసుకొస్తున్నాం, కోరికల్లో ఉన్న అంతరాత్మాన్ని తీసేయాలి. అంటే అది వస్తేనే నా జీవితం, అది ఉంటేనే నా జీవితం అన్న బలమైన దాన్ని తీసేసి ఎస్
వచ్చినా ఓకే, లేకపోయినా ఓకే అనేటట్టు ఉండాలి.
ఎస్, నువ్వు చేసే ప్రయత్నం బాగా చెయ్యి, ఫెయిల్ అయినా అదేం ప్రాబ్లం లేదు.
అంత లైట్గా తీసుకోగలిగితే మరి భయమే ఉండదు కదా.
భయం ఇప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత
అది వచ్చిన తర్వాత అన్నీ ఉండయి, చాలా లైట్గా తీసుకుంటున్నాం, అది భయానికి దూరం అయ్యాం.
ఓకే. సరే, మెడిటేషన్లోకి మీరు వచ్చిన తర్వాత అంటే ఎంతోమంది ధ్యాన సాధన చేసేటువంటి ఎంతోమందిని చూసింటారు కదా, బాగా ఎవరైనా ఇన్స్పైర్ చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా మీకు? మీ జీవితాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
మన ప్రతి క్షణం మారుతూ ఉంటుంది. డేటు మారుద్ది, గాలి మారుతుంది, జీవితమే మన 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 మానవ మారుమని మారుతుంటాయి.
ఏజీలో ఉన్న దేహంలో ఉన్న హార్మోన్స్ మారుతూ ఉంటాయి,
తర్వాత డే బై డే మారుతుంది, తేదీ మారుతుంది, మన రూపలోపలు మారుతుంది, మన జాబులు అన్నింటిలో మారుతూ వస్తున్నాం.
డే బై డే మారుతూ ఉంటుంది.
అప్పుడు ఏంటంటే ఒక క్షణంలో ఇది సూపర్ అనుకున్నది మాకు కొన్నాళ్ళ తర్వాత ఇది చిన్నది అవుతుంది. ఇప్పుడు ఈ చేతికి తగ్గ సూపర్ ఇంకో మనిషి తగలాల్సి వస్తుంది.
అందుకని అది సూపర్ అని చెప్పడానికి మాకు,
మాకు ఏది బ్యాలెన్స్ నీకు? నేను ఒక ఒక స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక మనిషి దగ్గర సూపర్ అనుకున్నాను, కొంచెం ఎదిగిన తర్వాత ఆ మనిషి చిన్నవాడు అయ్యాడు, ఇప్పుడు వస్తున్నాడు. అట్లాగా మేము గురువుల దగ్గర కూడా అనుకున్నాం, ఒకరు చూస్తున్నాం, వస్తున్నా ట్రావెల్ చేసుకొస్తుంటే ఈ గురువు అనుకున్నా, ఆ గురువు, ఒక గురువు, ఒక గురువు గురువు అట్లా వస్తుంది.
అందుకని సూపర్ అనేది ఏ క్షణానికి ఆ క్షణానికి మారిపోతూ ఉంది. మన మన మైండ్ ఆత్మ లెవెల్ పెరిగే కొంది సూపర్ అనుకున్న చిన్నదవుతూ ఉంది, ఇంకోటి ఇంకో ఇంకోటి సూపర్ వస్తుంది. అందుకని సూపర్ అనేది ఇంత మట్టుకి ఏది లేదనుకుంటా.
ఆ టైంలో ఆయన సూపరే, మధ్య టైంలో మధ్య ఆయన సూపరే, ఇప్పుడు టైంలో ఇప్పుడు సూపరే, లాస్ట్ టైంలో వచ్చిన క్లైమాక్స్లో క్లైమాక్స్ గురువు సూపరు, ఇప్పుడు మాట్లాడుతున్న నువ్వు సూపరే.
ఈ టైంలో మీరు సూపరు,
అందుకని ఏ క్షణానికి ఆ క్షణం సూపరే. ఇప్పుడు అందరు గురువులు సూపరే. ఇప్పుడు చిన్న స్థితిలో నాకు ఒక సూపర్ అనిపించుకున్నప్పుడు గురువు, ఇప్పుడు ఒక పెద్ద స్థితికి వెళ్ళిన తర్వాత ఒక రేంజ్కి వచ్చిన తర్వాత పెద్ద గురువు దగ్గరికి వెళ్ళాను, అతను తప్పు అని ఎట్లా అంటావు? ఆ స్థితిలో ఆయన సూపరే,
ఎల్కేజీ గురువు సూపరే, పెద్ద స్థాయిలో ఉన్న గురువు
ఏ
బి బీకామ్
సూపరే.
సూపరే
గుగ్గురు సూపరే.
సూపర్
సూపరే, టోటల్ సూపరే, నీ జీవితం సూపరే సూపరే.
సూపర్ సార్. <laughs>